Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord, hallelujah. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఈ Krupa Holy Spirit Fire Power Ministry యొక్క టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ, యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు. దేవుడు మెండుగా మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయునుగాక. ఆమెన్. సమస్తమైన మహిమ దేవునికి కలుగునుగాక. ఈ భూమి మీద ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. భయము లేకుండా, దిగులు లేకుండా, చింత లేకుండా అద్భుతమైన రీతిలో ఒక రాజయోగాన్ని నువ్వు అనుభవించాలి అంటే, నీ యొక్క జీవితము ఒక అద్భుతమైన జీవితంగా ఉండాలి అంటే వ్యక్తిగతంగా ఎవరి జీవితం వారిదే. మళ్ళీ చెప్తున్నా, ఎవరి జీవితం వారిదే. ఎవరైతే నిజముగా సత్యవంతుడైన దేవుని తెలుసుకున్న తర్వాత ఆయన్ని విడిచిపెట్టకుండా తన జీవితంలో యేసుక్రీస్తుని ప్రతిష్ఠించుకొని ఆయన మార్గములను విడువక నడుస్తూ ముందుకెళ్తూ ఉంటారో వారి జీవితము భూమి మీద ఒక అద్భుతమైన జీవితంగా ఉంటుందండి. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట నేను మీతో పంచుకుంటాను. ఈ మాట నువ్వు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎంతకాలం అంటే నీ జీవిత కాలమంతా పట్టుకోవాలి. ఆ పట్టుకునే విషయంలో విరోధములు వచ్చినా, వ్యతిరేకతలు వచ్చినా, నష్టం వచ్చినా, సో ఎన్ని భయంకరమైన విపత్తులు, కొన్ని సందర్భాలలో నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు అనేకములు అయినప్పటికీ కూడా దానికి కూడా నువ్వు జడవకుండా నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క పాదములను గట్టిగా పట్టుకుంటావో నీవు ఈ భూమి మీద నిన్ను నాశనము చేయుటకు ఉన్నటువంటి ఆ సాతాను సైన్య సమూహములన్నీ కూడా నీవు నీ కాళ్ళతో తొక్కి, ఇది చరిత్రలో చాలామంది అపవాదిని గెలవలేక ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ నీవు నీ జీవితంలో వాడిని చితక తొక్కి వాని మీద విజయాన్ని పొందుకొని నిన్ను నీవు పరిశుద్ధుడిగా మార్చబడి నీ మీద నీకే ఒక నమ్మకం, ధైర్యం కలిగి నువ్వు పరిశుద్ధమైన జీవితంతో పాటు పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడుటకు, ఒక మంచి జీవితం జీవించుటకు ఒకటి కారణం. ఆ ఒక్కటి ఏంటి? ఆ ఒక్కటి నువ్వు గట్టిగా ఎప్పుడైతే విడిచిపెట్టుకోకుండా పట్టుకుంటావో నీ వ్యక్తిగత జీవితం నీదే. మళ్ళీ చెప్తున్న ఛాలెంజింగ్తో కూడిన మాట, నీ వ్యక్తిగత జీవితంలో నీవు గట్టిగా ప్రభు పాదాలు పట్టుకోకుండా ఉన్నట్లయితే బీ కేర్ఫుల్. ఆ తర్వాత మళ్ళీ నీకు లైఫ్ రాదు. మళ్ళీ చెప్తున్నా, నువ్వు అనుకున్న మంచి గొప్ప అద్భుతమైన జీవితం నువ్వు జీవించలేవు. నువ్వు దేవునిచే నడవాలి అనేటువంటి ఒక ఆలోచన నీకున్నట్లయితే నీ జీవితం ఒక శ్రేష్టమైన జీవితంగా, ఒక మంచి జీవితంగా, అద్భుతమైన జీవితంగా ఉండాలి అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు. 7, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఈ మాటలు మనము మన వ్యక్తిగత జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి లైఫ్. చూడండి, ఈ మాట ప్రపంచ దేశ చరిత్రలో ఏ దేవుడు ఏ దేవత కూడా ఈ మాట పలకలేదండి. ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన కృపను కోల్పోయి భూమి మీద చావు భయంతో, మరణ భయంతో తను పాపాన్ని జయించలేక, గెలవలేక అపవిత్రులుగా మార్చబడి భయంకరమైన పాపపు తప్పిదపు మార్గాల్లో వెళ్ళి సమాధానము లేక, సంతోషము లేక, నెమ్మది లేక, ఆనందము లేక అతని జీవితం ఎట్టుపోతుందో తెలియక సతమతమవుతున్న ఆ వ్యక్తికి దేవుడి కృప ప్రత్యక్షమైంది. ఆ కృపే యేసుక్రీస్తు. ఆ నిజమైన దేవుడే శాశ్వతమైన ప్రేమతో ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను ప్రేమించి వారి కొరకు అంతం వరకు వారిని ప్రేమించి యేసు ప్రభు బలియాగముగా మార్చబడి లోక పాపములను మోసుకుపోయేటువంటి దేవుడిగా ఆయన మార్చబడి అందరి పాపములు ఆయన మోసుకొని మనల్ని పాప విమోచకుడిగా దేవుడు చేశాడండి. అంటే పాపాన్ని తీసివేసి మనల్ని ఒక విమోచకుడిగా, అంటే పాపం నుంచి విమోచించినటువంటి దేవుడుగా నుండి మనల్ని పాపము నుండి విమోచించినటువంటి దేవాది దేవుడు ఆయనే. అయితే నీ జీవితంలో యేసుక్రీస్తుని ఎరిగిన తర్వాత నీ జీవిత కాలమంతా ప్రభువుని విడిచిపెట్టుకోకుండా పట్టుకోవాల్సిన బాధ్యత నీదే. ఎందుకు తెలుసా? నేనే మార్గము అన్నాడండి. నిన్ను పుట్టించిన తర్వాత పరలోకానికి చేర్చబడేంత వరకు నువ్వు పాపములో పడకుండా, చెడిపోకుండా, నీకు వ్యర్థమైన జీవితం జీవించకుండా నీ జీవితము ఒక అద్భుతమైన జీవితంగా ఉండాలి అంటే, దేవునిచే నువ్వు నడిపించబడాలి అంటే ఆ దేవాది దేవుడే యేసు క్రీస్తు ప్రభువారండి. నువ్వు ఆయన మాట చొప్పున భూమి మీద నడవడం మొదలుపెట్టినట్లయితే నువ్వు ఈ లోకములో దేవునితో నడిచిన వ్యక్తివి. ఎందుకు తెలుసా? యేసు ప్రభు చెప్పిన ఒక ప్రవచనాత్మకమైన మాట, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నానని రాయబడిందండి. ఈ లోకాన్ని జయించడం అంటే అంత ఈజీ కాదు. డబ్బుతో లోకాన్ని జయించలేవు, నీ బలగముతో నీ జ్ఞానముతో లోకాన్ని జయించలేవు. లోకము భయంకరమైన చీకటి, చీకటి. ఈ లోకములో లోకాశలు ఉన్నాయి, శరీరాశలు ఉన్నాయి, నేత్రాశలు ఉన్నాయి. ఈ దేవుని చేత కలగజేయబడినవి కాదు, సాతాను చే కలగబడినవి. ఇవి ప్రతి వ్యక్తిని పట్టి పీడిస్తూ వారిని నాశనం కాదు కానీ సర్వనాశనం చేస్తూ వారిని ఆ అపవిత్రమైనటువంటి స్పిరిట్స్ చెయ్యకూడని పనులు చేయించి నరకానికి తీసుకెళ్తాయి. బ్రతికి ఉన్నప్పుడు సమాధానం లేకుండా చేస్తాయి. మంచి జీవితం జీవించకుండా చేసి నీకు లోక సంబంధమైన ఆశలను ప్రేరేపించి వాటి వైపు నిన్ను తిప్పుకునే దానికి వాడు ఎన్ని భయంకరమైన విపత్తులైనా వేయగలడు. అందుకే నువ్వు వాటిని ఓడించాలి అంటే నీ జీవిత యాత్ర ఎలాగుండాలి అంటే నీ జీవితంలో దేవునికి మొట్టమొదటి స్థానం ఇచ్చి ఆయన మార్గాన్ని విడిచిపెట్టకుండా నువ్వు నడిచినట్లయితే దినదినము అపవాదిని నువ్వు త్రొక్కిన వాడివే. నువ్వు దినదినము అపవాదిని త్రొక్కి చితక తొక్కి వాడిని ఓడించినటువంటి వ్యక్తివి అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. మీకు ఒక అద్భుతమైన మాట చెప్తాను చూడండి. ఏంటి అద్భుతమైన మాట? యేసుక్రీస్తు మార్గము తప్ప వేరే మార్గము ఈ ప్రపంచంలో యేసును ఎరిగినా ఎరగకపోయినా, ఎందుకంటే ప్రపంచం మొత్తం యేసుక్రీస్తుని అంగీకరించక తప్పదు. ఎందుకంటే అందరూ క్రీస్తు పూర్వంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు, క్రీస్తు ఆ శకంలో ఉన్న వాళ్ళే. అంటే యేసు ప్రభు వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ యేసు ప్రభువును తప్పక అంగీకరించక తప్పదు. ఈ ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి అయినా కూడా దేవుడి వాక్యానికి, పరిశుద్ధ గ్రంథములో రాయబడిన దేవుని వాక్యానికి, ఆజ్ఞలకు విరోధముగా ఏ తప్పిదము పాపము చేసినా వారి మనస్సాక్షి అప్పుడే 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 వారి మనస్సాక్షి వారి మీద నేరారోపణ చేసి వారికి భయాన్ని భీతిని కలిగించి నా జీవితం ఏమైపోతుందో, నా జీవితంలో నేను బయటపడితే నా బ్రతికేంటో, నా విలువేంటో, నా ఖ్యాతి ఏంటో, నేను తల ఎక్కడ పెట్టుకోవాలో అనుకొని వారి జీవితంలో మొట్టమొదటిగా దేవుడి వాక్యానికి విరోధంగా అడుగులేసినప్పుడు వారి హృదయములోనే సాతాను ప్రవేశించి వారిని గందరగోళానికి దారితీస్తుందండి. ఇది బి కేర్ఫుల్, చాలా ఛాలెంజింగ్తో కూడిన మాట. అయితే వాడు నీ హృదయములోకి రాకుండా ఉండాలి అంటే, నీవు అపవిత్రురాలిగా అపవిత్రుడుగా కాకుండా ఉండాలి అంటే, నువ్వు యేసుక్రీస్తు యొక్క మార్గాలను విడిచిపెట్టకుండా ఆయన మార్గములో రక్షించబడినది మొదలుకొని అను నిత్యము ఆయన గురించి నువ్వు ఎంత లోతుగా ఎంత ఎక్కువగా తెలుసుకోవడం మొదలు పెడతావో అంత శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు, అంత ధైర్యము కలిగిన వ్యక్తిగా మార్చబడతావు. మాట మార్చి చెప్తే అంత పరిశుద్ధుడిగా మార్చబడతావు. మాట మార్చి చెప్తే సాతానుని యొక్క బలమంతటిని ఎరిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. అంతేకాదు కానీ దైవ మార్గాల్లో నువ్వు అడుగు వేయడం మొదలు పెడితే నీ చేత కాదు, కానీ దైవ మార్గాలను అడుగు పెడితే ఆ దైవుని మార్గాల్లోని ఆ దైవిక శక్తి నిన్ను తాకినప్పుడు ఆ దైవిక శక్తి ద్వారా ఇహలోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మములు చంపుకొని నువ్వు శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ప్రియమైన బిడ్డలారా. అందుకే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నటువంటి ఆ దేవుని నువ్వు విడిచిపెట్టినట్లయితే నువ్వు సత్యవంతుడిగా మార్చబడవు. నువ్వు గుర్తుపెట్టుకోవాలా. విడిచిపెట్టకుండా గట్టిగా నువ్వు పట్టుకున్నట్లయితే మొట్టమొదటిగా దేవునితో నడచడం మొదలు పెడితే నిన్ను దేవుడే సత్యవంతుడిగా మార్చడం మొదలు పెడతాడు. మాట మార్చి చెప్పంటారా?
నువ్వు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. అంటే దేవుడు చెప్పింది ఎంత కరెక్టో నేను మళ్ళీ చెప్తున్నా, దేవుడు సర్వ సృష్టించి ఆయన పలికిన పలుకులు ఎంత కరెక్టో. రెండోది, నువ్వు దేవునితో నడిచి నిన్ను నువ్వుగా దేవునికి అప్పగించుకొని మీ నోటి నుంచి వచ్చేటువంటి మాట అంత కరెక్ట్గా ఉంటుందండి. చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. దానికి ఎవరు సాక్షి అంటే ప్రతి వ్యక్తిగత వ్యక్తి జీవితంలో దేవుడే సాక్షి, దేవుడే సాక్షి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నేనే మార్గము అన్నాడు, నేనే సత్యము అన్నాడు, నేనే జీవము అన్నాడండి. మార్గము, సత్యము, జీవము, నిన్ను చక్కటి మార్గంలో నడిపించేది దేవుడే. అటువంటి మార్గము అంటే దేవునితో నడిచే మార్గము నీకు కావాలంటే యేసుక్రీస్తు యొక్క మార్గమే. ఆయన మార్గాన్ని విడిచిపెట్టకుండా నువ్వు పట్టుకొని ఆయన మార్గంలో నువ్వు నడవడం మొదలుపెట్టినట్లయితే, యేసుక్రీస్తుతో నువ్వు నడచడం మొదలుపెట్టినట్లయితే నువ్వు దేవునితో నడిచేటువంటి వ్యక్తిగా ఉంటావు. రెండోది, ఆయనే మార్గము అన్నాను కదా. రెండో మాట ఏం చెప్తుంది? ఆయనే సత్యము. ఆయన సత్యము. ఆ సత్యము నువ్వు ఎప్పుడైతే నీ హృదయములో చేర్చుకుంటావో నీ జీవితం కూడా సత్యవంతమైన జీవితంగా మార్చబడుతుంది. అబద్ధికుడు, అపవాది నిన్ను చెడగొట్టాలని ప్రయత్నం చేసిన సాతాను నీ అంతరంగంలో ఉండడు, వాడు బయటికి వెళ్ళిపోతాడండి. నిన్ను సత్యవంతమైన వ్యక్తిగా మారుస్తాడు. మూడోది జీవము. నేనే సత్యము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. నీ జీవము ఏంటి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఈ భూమి మీద ఆ జీవము పరలోకానికి చేరేంత వరకు నిన్ను నడిపించేది దేవుడే ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే చూడండి, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు పోడు. యేసుక్రీస్తు ద్వారానే పరలోకములో తండ్రి వద్దకు ఏ వ్యక్తి అయినా వెళ్ళలేదండి. యేసు యొక్క మార్గాన్ని మనం ఎప్పుడైతే ఎంచుకుంటామో నిజంగా మనము దేవునితో నడిచినటువంటి వ్యక్తులుగా ఉంటాము. ఈ మార్గాన్ని మనం ఎంత మాత్రము కూడా మన జీవితంలో తృణీకరించుకోకుండా జాగ్రత్త కలిగి గట్టిగా పట్టుకున్నట్లయితే మనము దేవునితో నడిచిన వారిగా ఉంటాం. ప్రియమైన బిడ్డలారా, రెండో మాటలకి మనం వెళ్దాం. దేవుని మార్గాల్లో మనం దేవునితో నడిచినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13-14 వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనముకు పోవు ద్వారము వెడల్పును, అది ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారిన సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొన్న వారు కొందరే. ఆమెను చెప్దామా? ఈ మాట ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను చెప్తున్నానండి. యేసుక్రీస్తు పోయే నడిచే జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇరుకు మార్గము, ఇరుకు మార్గం, నేను మళ్ళీ చెప్తున్నా, దేవునితో నడిచే వ్యక్తుల జీవితంలో ఇరుకులు చాలా ఉంటాయి, ఇబ్బందులు చాలా ఉంటాయి, అననుకూల పరిస్థితులు చాలా ఉంటాయి. ఎందుకు తెలుసా? వారు సత్యానికి ప్రతిష్ఠించబడి, వారు నీతికి ప్రతిష్ఠించబడి, వారి దేవుడికి భయానికి ప్రతిష్ఠించబడి, వారి భూమి మీద అనేకమైన శ్రమలు అనుభవించిన క్రీస్తు యొక్క పొందిన శ్రమల్లో భాగాన్ని వారు అనుభవిస్తూ నీతిని విడిచిపెట్టక, పరిశుద్ధతను విడిచిపెట్టక, న్యాయ మార్గాలను విడిచిపెట్టక ఆ ఇరుకు మార్గముల గుండా వారి జీవిత యాత్ర అంతా కూడా ఉంటుందండి. అంటే ఈ లోకములో ఎంజాయ్, నా ఇష్టానుసారంగా జీవిస్తాను అనేటువంటి తలంపు వారికి ఉండదు. వారి జీవితకాలం అంతా ఈ లోక సంబంధమైనటువంటి ఆ ఆశలను, ఆశయాలను, కోరికలను, ఉద్దేశాలను చంపుకొని ప్రభునందు ఆనందిస్తూ ఆ ఇరుకు మార్గములో ఎల్లుటకు దేవునిచే ప్రతిష్ఠించబడిన వ్యక్తులుగా, దేవునిచే నడిపించబడిన వ్యక్తులుగా, నీతివంతమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము, కష్టమైన జీవితము అయినప్పటికీ నిలబడాలి. కష్టముగా ఉన్నా కూడా క్రీస్తు కొరకు, సాక్షి కొరకు సమస్తమును పెంటగా ఎంచుకొని సత్యాన్ని, దేవుని బిడలు దేవుడు సత్యానికి ప్రతిష్ఠించాడు అనేటువంటి మాట నీ హృదయములో చేర్చబడిన తర్వాత నువ్వు సత్య సంబంధమైన క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా ప్రతిష్ఠించబడినావు కాబట్టి ఆ ఇరుకు మార్గము గుండా నువ్వు బయలుదేరుతావు, కానీ విశాల మార్గం నువ్వు వెళ్ళవు అండి. దేవుని మార్గాలు ఎన్నో, నిజంగా ఆ మార్గాలన్నీ కూడా ప్రతి బిడ్డను కూడా వారి వారి ప్రణాళిక, దేవుడి ప్రణాళిక చొప్పున వారి వారికి ఎన్నెన్ని ఇరుకు మార్గాలు ఇచ్చి దేవుడి నామం మహిమపరచబడాలని ఆలోచన కలిగి ఉన్నాడో ఆ ఇరుకు మార్గముల గుండానే దేవుడు నడిపిస్తాడండి. విశాలమైన మార్గముల గుండా నడిపించడు. విశాలమైన మార్గములు ఏంటి? ఈరోజు తిన్నామా, ఉన్నామా, ఈరోజు బిర్యానీ దొరికిందా, వాడిని మోసం చేసామా, వీడిని మోసం చేసామా, అది దొంగతనం చేసామా, ఇది దొంగతనం చేసామా, సో ఎంజాయ్, మన ఇష్టానుసారంగా ఉందామా అని దేవుడి భయము లేకుండా అల్పకాల సుఖభోగాలను అనుభవిస్తూ, తమకిష్టమైన మార్గాన్ని అనుభవిస్తూ, మళ్ళీ మనిషి భూమి మీద పుట్టంగా ఒకసారిగా ఎంజాయ్ చేయాలిగా, మనకిచ్చిన దాన్ని అనుభవించాలిగా, దేవుడు మళ్ళీ చనిపోయిన తర్వాత తీర్పు తీర్చేది ఎవరికి తెలుసు, మేము చూసామా అంటారులే అని వ్యర్థమైన పలుకులను పలుకుతూ విశాల మార్గాలకి వెళ్ళిపోతూ చెయ్యరాని తప్పిదాలు చేస్తూ వెళ్ళరాని చోటికి వెళ్తూ ఎంత భయంకరమైనటువంటి తప్పిద పాపములు గుండా వాళ్ళు అడుగులేసి ఆ శాపాన్ని పాపాన్ని ధరించుకుంటూ ఇక్కడ విశాలమైన మార్గాన్ని ఎంచుకొని చనిపోయిన తర్వాత నిత్య నరకంలో ఏడుస్తూ ఉంటారండి. లాజరు ధనవంతుడు తనకిష్టమైన జీవితం జీవించాడు. లాజరు నీతిగా, నిజాయితీగా, దీనస్థితిలో, అతి భయంకరమైన స్థితిలో దేవుని కొరకు నమ్మకంగా నమ్మకంగా ఇరుకు మార్గములు గుండా ప్రవేశించాడు. అయితే లాజరు చనిపోయినప్పుడు దేవదూతలు దిగి వచ్చి పరలోకంలో అబ్రహాం రొమ్మును పెట్టాయి. అదే ధనవంతుడు విశాలమైన మార్గం, ధనవంతుడు విశాలమైన మార్గం, తనకి ఎంజాయ్ ఎక్కడికి వెళ్ళాడు? నిత్య నరకంలోకి అడుగు పెట్టాడండి. ఇది నువ్వు ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితం అండి. క్రైస్తవ జీవితం అంటే ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితం. నువ్వు అపవాదిని జయించి క్రీస్తుకు సాక్షిగా ఇరుకు మార్గముల గుండా ప్రవేశించి దేవుని చిత్తము చేసి దేవుని కొరకు నీవు ప్రతిష్ఠించబడిన వ్యక్తివని ఈ లోకము తెలుసుకున్నట్లుగా దేవుడు ఏ కృపనైతే నీకు ఇచ్చాడో, ఏ ధన్యతనైతే దేవుడు నీకు ఇచ్చాడో, ఏ యొక్క ఆశీర్వాదం పొందుకొని పరలోక రాజ్యములోనికి చోటును నీవు పొందుకోటకు దేవుడు ద్వారం తెరిచి నీకు ఇచ్చాడో ఆ కృప కొరకు దేవుని కొరకు జీవించే జీవితం అది ఒక రోషం కలిగిన జీవితం, అదొక అద్భుతమైన ఇరుకు మార్గం. అది కష్టంగా ఉన్న అది విజయాన్ని ఇచ్చేటువంటి మార్గం, అది పరలోకాన్ని ఇచ్చేటువంటి మార్గం అండి. దేవునితో నడిచే ప్రతి వ్యక్తి కూడా ఇరుకు మార్గము గుండా వెళ్ళాలి కానీ విశాలమైన మార్గము గుండా లేదు. అంటే దేవుని బిడ్డల జీవితాల్లో కష్టాలు ఉండవా అంటే ఉంటాయి, ఇరుకులు ఉండవా అంటే ఉంటాయి, ఇబ్బందులు ఉండవా అంటే ఉంటాయి. నన్ను అడిగితే గన లోక సంబంధమైన వ్యక్తుల కాడికి డబల్ ఉంటాయి. అయితే చెప్పమంటావా, ఆ శ్రమలో, ఆ ఇరుకులో, ఆ ఇబ్బందుల్లో ఆ దేవునిచే నడిపించబడవలసినటువంటి వ్యక్తి అద్భుతమైన రీతిలో షైనింగ్ పొందుకుంటూ క్రీస్తు కొరకు సాక్షిగా ఉంటూ అను నిత్యం పరలోకాన్ని చూస్తూ ఆ ఇరుకు మార్గములో దేవుని మహిమపరుస్తూ ఆ ఇరుకు మార్గములో దేవునికి చేత నడిపించబడుతూ దేవుడి చిత్తములోకి అడుగులేస్తూ ఆయన ప్రణాళికలో నిజంగా ఆ వ్యక్తి యొక్క జీవితము ఈ భూమి ఆకాశము కొట్టివేయబడని, అంటే కొట్టివేయబడని పేరు ఆ దేవుడు ఆ వ్యక్తికి పెడతాడండి. ఈ భూమి ఆకాశము కొట్టివేయబడిన కొట్టివేయబడని పేరు దేవుడు ఆ వ్యక్తికి పెడతాడు. ప్రియమైన బిడ్డలారా, నిజంగా ఎంత గొప్ప ధన్యకరమైన జీవితమో చూడండి క్రైస్తవ జీవితం. ఇరుకు మార్గం అంటారు కానీ ఆ ఇరుకు మార్గములో చాలా గొప్ప దీవెనలు ఉన్నాయండి. యోబు జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఇరుకు మార్గం, అయినా కూడా ప్రభుని విడిచిపెట్టలే. చెప్పమంటారా, రెండంతల దీవెనలు భూమి మీద పొందుకున్నాడు. మూడోది, దేవునికి ఎంతో గొప్ప మహిమ తెచ్చాడండి. దేవుడు ఇచ్చే విశాలత ఒక వ్యక్తి జీవితంలో చాలా ఉన్నాయి ప్రియమైన బిడ్డలారా. ఆ విశాలతలు వేరండి, ఆ విశాలతలు చాలా గొప్పవి, ఘనమైనవి. అవి దేవుడు నీకు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడో, నీకు ఇచ్చిన వాటి ద్వారా అన్నిటి ద్వారా దేవునికి మాత్రమే మహిమ కలుగుతుంది. దేవుని బిడ్డల విశాలత వేరు, ఈ లోక విశాలత వేరు, ఇరుకు మార్గం వేరు, విశాల మార్గం వేరు. దేవుడిచ్చే దీవెనలతో నువ్వు దేవునికి సాక్షిగా ఉండేది వేరు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ లోక సంబంధమైన ప్రయాణంలో విశాల మార్గమును ఎంచుకోవడం వేరు. అందుకే నీ వ్యక్తిగత జీవితంలో నిన్ను పరీక్షించుకో.
ఇరుకు మార్గంలో ప్రవేశించిన వారే నిత్య పరలోకానికి వెళ్ళేటువంటి వాళ్ళు. రెండోది దేవుని చేత నడిపింపబడేటువంటి వారు. ప్రియమైన బిడ్డలారా, దేవుని చేత నడిపించబడేటువంటి వారి యొక్క జీవితాల్లో ఉండవలసిన ఇంకొక అద్భుతమైన లక్షణాన్ని మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కావున మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై, ఈ మాట గమనించాలి, యేసుక్రీస్తును అంగీకరించిన వారైన మీదట దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు, ఇంటి వలె కట్టబడుచు. ఇక్కడండి దేవునితో నడిచే వ్యక్తుల యొక్క అద్భుతమైన జీవితం అంతా కూడా దేవుడి మందిరములో కట్టబడేటువంటి వ్యక్తిత్వం మీద ఆధారపడింది. ప్రియమైన బిడ్డలారా, మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసం యందు స్థిరపరచబడుదురు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకునుడి. ఈ మాటలు మనం గమనించినట్లయితే చాలా అద్భుతమైన దీవెనలు ఉన్నాయి ప్రియమైన బిడ్డలారా. చూడండి, కావున ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధంగా ఆయన యందు వేరు పారిన వాళ్ళై దేవునితో నడవాలి అంటే యేసుక్రీస్తు గురించి ఎంత లోతుగా మీరు తెలుసుకుంటారో, మాట మార్చి చెప్తే నీ దేహానికి, నీ హృదయానికి, నీ జీవితానికి ఒక అద్భుతమైనటువంటి శక్తి బలము కావాలి అంటే నీవు తర్వాత నీ పిల్లలు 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 యేసుక్రీస్తును అంగీకరించి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా దేవుని ఆరాధించే వారిగా మార్చబడి వేవేల సంవత్సరములు దీవెనలు నీ నుంచి తరతరాలు రావాలి అంటే నీవు కూడా నీ జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఎంత లోతుగా దేవుని గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటావో అంత శక్తితో నింపబడిన వ్యక్తిగా ఉంటావు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన ఎందు వేరుపారిన వారే, వేరుపారిన లోపలికి నిజంగా చాలా తెలుసుకొని అంటుకట్టబడి నిజంగా అతగబడి, ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తులో నువ్వు ఒక సమర్పణ కలిగిన వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడి ఆయనతో సవాసం చేస్తావో అనేది ప్రాముఖ్యమైందండి. వేరుపారిన వారే ఇంటి వలె కట్టబడుచు, వాక్యానుసారంగా నువ్వు జీవించుటకు ఒక ఇంటిని ఏ విధంగా కడతామో ఆ విధంగా నీ జీవితాన్ని ప్రతి విషయంలో నీ జీవిత విధానము క్రీస్తుని ఎరగక తలికి వేరు, ఎరిగిన తర్వాత వేరు. నీకంటూ ఒక సంఘం ఉంటుంది, ఒక కాపరి ఉంటుంది. నిన్ను కట్టేదానికి నువ్వు మొట్టమొదటిగా దేవుని అంగీకరించబడిన తర్వాత దైవజనికి నిన్ను నువ్వు అప్పగించుకోవాలి. 2 కొరింథీ 8వ అధ్యాయంలో రాయబడినది, మాసిదోనియా సంఘపు ప్రజలు దేవునికి అప్పగించుకున్నట్లుగా, ప్రభువుకు అప్పగించుకున్నట్లుగా దేవుని సేవకులకు అప్పగించుకున్నప్పుడు దైవజనుడు మిమ్మల్ని ఏ విధంగా కావాలనో, ఏ విధంగా మిమ్మల్ని సరిచేయాలనో, ఏ విధంగా మిమ్మల్ని కట్టాలనో ఆయన మీద ఆధారపడి ఉంటుందండి. ఆయన మీద, ఆయన దేవుడి చేత ఆత్మతో నింపబడి మాట్లాడుతున్నప్పుడు మన జీవితాలు కట్టబడుతూ ఉంటాయి, కట్టబడుతూ ఉంటాయండి, కట్టబడుతూ ఉంటాయి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ కూడా ఒక భయంకరమైన మోసం, లేదా తప్పిదం, లేదా నా ఇష్టం అనేటువంటి కార్యాలు లేస్తూ ఉంటాయి, జరుగుతుంటాయి ఒక్కొక్క వ్యక్తి జీవితంలో. ఆ వాక్యం చెప్పిన ప్రకారం వినాలా అని వాళ్ళు కొంతమంది ఉంటారు. అక్కడ వాక్యం ప్రకటించబడినప్పుడు ఆ వాక్యం వారు గుచ్చుకున్నప్పుడు వారు సరిచేయబడి విడిచిపెట్టకుండా ఈ వాక్యము నాకు నచ్చలేదని సంఘాన్ని, సేవకుణ్ణి అన్ని విడిచిపెట్టి వాళ్ళకి ఇష్టమైన బోధకు దగ్గరికి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ వాక్యం విన్నా కూడా మార్చుకోకుండా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎవరంటే ప్రభుతో నడిచే వాళ్ళు కాదండి, అంటే వాళ్ళకి ఇష్టంగా నడిచేవాళ్ళు. కానీ ప్రభు వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీకు ఇష్టకరంగా ప్రభు ఉండడు, ప్రభువుకి ఇష్టకరంగా నువ్వు ఉండాలండి. నీవు ప్రభువుకి ఇష్టకరంగా ఉండావో లేవో నిన్ను పరీక్షించుకోవాల్సిన బాధ్యత నీదే, నీదే, నీదే. నువ్వు ఎప్పుడైతే ప్రభువుకి ఇష్టకరంగా ఉన్నప్పుడు, ప్రభు వాక్యం నీలో పనిచేసినప్పుడు నీలో దేవునికి విరోధమైనవి బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు నువ్వు దేవునిలో అంటు కట్టబడిన వ్యక్తిగా ఉంటావు. అంతేకాదు కానీ వాక్యం చెప్తుంది కదా, ఇంటి వలె కట్టబడుచు. ఇంటి వలె అంటే దేవుని బిడ్డలు క్రైస్తవులు ఇలాగా ఉంటారు, సంఘములో ఎలాగ ఉంటారు, దేవునితో ఎలాగ ఉంటారు, సేవకులతో ఎలాగ ఉంటారు, లోకంతో ఎలాగ ఉంటారు. ఇవి ఎక్కడ నేర్చుకున్నారంటే దేవుడి మందిరానికి వెళ్ళి వాక్యము ద్వారా క్రీస్తులో కట్టబడము, క్రీస్తులో కట్టబడడం, ఇంటిలాగా కట్టబడిన వారే మీరు నేర్చుకున్న ప్రకారము విశ్వాసం యందు స్థిరపడుచు. ఏవైతే మనం నేర్చుకున్నావో ఆ నేర్చుకున్న ప్రకారంగా విశ్వాసంతో స్థిరముగా మనం ఎప్పుడైతే స్థిరమైన విశ్వాసం కలిగి ఉంటామో, నేర్చుకున్నవి విన్న బోధ నీ వ్యక్తిగత జీవితంలో క్రీస్తు కొరకు ఏ విధంగా ఉండాలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్పిన తర్వాత ఆ యొక్క మాటని హృదయంలో చేర్చుకొని ఆ వాక్యానుసారంగా జీవించడానికి నీలో ఒక బలమైన కార్యం జరగాలి. ఏంటంటే బైబిల్ చెప్తుంది ప్రియమైన, స్థిర విశ్వాసము. దేవుని వాక్యం యందు నీకు స్థిర విశ్వాసం లేకపోతే నువ్వు దేవునితో నడవలేవు. నువ్వు డైరీలో రాసి పెట్టుకోనండి. విశ్వాస సంబంధులే దేవునితో నడుస్తారండి, అవిశ్వాసులు దేవునితో నడవలేరు. అందుకే క్రైస్తవ జీవితంలో యేసు ప్రభుతో నడవాలి అంటే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం స్థిరమైన విశ్వాసం ఉండాలి. అప్పుడే ఆ దేవాది దేవుడు నీ కొరకు ఎన్ని గొప్ప భీకరమైన కార్యాలైనా చేయగలడండి, ఎన్ని గొప్ప భీకరమైన కార్యాలైనా చేయగలడండి. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటి అంటే దేవునితో నడిచే వ్యక్తులు నేర్చుకునేటివన్నీ కూడా నేర్చుకొని ఒక అద్భుతమైన జీవితం జీవిస్తూ దేవునితో నడవడం మొదలు పెడతారండి. అందుకే దేవునితో నడిచినటువంటి వారి జీవితాల గురించి వారి సాక్ష్యాలు అద్భుతమైన రీతిగా ఉంటాయి. ప్రియమైన బిడ్డలారా, చూడండి, మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసం యందు స్థిరపరచబడుచు కృతజ్ఞతలు చెల్లించుట ఎందును విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి. కృతజ్ఞతలు అంటే దేవుని నమ్ముకున్న తర్వాత, ఆయన మార్గములో అడుగు పెట్టిన తర్వాత దేవుడి నీ జీవితంలో చేసే ప్రతి కార్యాన్ని బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వ్యక్తివే ఉన్నావండి. ఇది చాలా అద్భుతమైన మాట కదా.
సంఘములో దేవుని బిడ్డలు ఒకరికొకరు వందనాలు తెలియజేసుకోవాలి. అంతేకాదు కానీ దేవుడు నీకు ఇచ్చిన రక్షణ మొదలుకొని ఏ విధంగా నిన్ను నడిపిస్తున్నాడో ఆ విధముగా నడిచిన ప్రతి దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి ఆ యొక్క విధేయత నీలో ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, నీవు దేవునితో నడిచేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తివని ప్రభు వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో ప్రభుతో నువ్వు నడవాలి అంటే ఇవన్నీ కూడా నువ్వు నేర్చుకుని ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఇంకొక మాట కూడా నేను చెప్పి ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందరు కానీ తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు త్రొట్టిల్లుదురు. ఇక్కడ చాలా అద్భుతమైన మాటలు రాయబడ్డాయి ప్రియమైన బిడ్డలారా. చూడండి, జ్ఞానులు ఈ సంగతులు యోచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. జ్ఞానులు బుద్ధిమంతులు ఎవరు? యేసుక్రీస్తు యొక్క మాటలు విని ఆ వాటిని నా కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు, నేను సరిచేయబడాలి, నేను ఏవైతే వదులుకోవాలో వదులుకొని వాక్యానుసారంగా దేవునితో నా తరములో నేను నిందారహితుడిగా, ఒక మంచి తల్లిగా, ఒక మంచి తండ్రిగా, ఒక మంచి బిడ్డగా, ఒక మంచి భర్తగా, ఒక మంచి భార్యగా, ఒక మంచి ఆత్మీయుడిగా నేను బ్రతకాలని తీర్మానం తీసుకున్న వాళ్ళు దేవుని వాక్యం చెప్తుంది వాళ్ళంట ఎటువంటి వాళ్ళంట అంటే జ్ఞానులు ఈ సంగతులను యోచింతురు, జ్ఞానం కలిగిన వాళ్ళండి. యేసుక్రీస్తు గురించి కూడా తెలుసుకొని వాక్యం ప్రకటించబడుతున్నా కూడా నీవు దాన్ని లెక్క చేయలేదంటే అజ్ఞానివి. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలా. దేవుని వాక్యం జ్ఞానులు ఈ సంగతులు యోచింతురు, అమ్మో నా జీవితం నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అని వాళ్ళు జ్ఞానం కలిగిన వాళ్ళు యోచిస్తారంటే. రెండోది, బుద్ధిమంతులు వాటిని గ్రహిస్తారు, అమ్మో ఇవి కరెక్టే, ఇవి కరెక్టే. మాట మార్చి చెబుతున్నా ఈ వాక్యం ఇచ్చిన మీ అందరితో, ఆకాశము భూమి గతించినా గతించవని దేవుని వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు యొక్క మాటలు. మరి ప్రతి వ్యక్తి జీవితంలో ఈ వాక్యం అనేది తీర్పు తప్పదు, తీర్పులోనికి తీసుకొస్తుంది. కాబట్టి గ్రహించిన వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయి. వాళ్ళే జ్ఞానవంతమైన జీవితాలు, బుద్ధివంతమైన జీవితాలు. అయితే మూడో వ్యక్తి కూడా ఇక్కడ ఉన్నాడండి. ఎవరు ఈ మూడో వ్యక్తి? ఏలనగా యెహోవా మార్గములు చక్కనివి. దేవుని మార్గాలంట చక్కని మార్గాలు. దేవుని మార్గాల్లో యేసు ప్రభుతో నువ్వు నడవడం మొదలు పెడితే అద్భుతమైన చక్కటి మార్గాలు నీకు తీసుకెళ్ళి నడిపిస్తాడండి. తిరుగుబాటు చేయవారి దారికి అది అడ్డము కనుక వారు తొట్టిల్లుదురు. తిరుగుబాటు చేసేటువంటి వాళ్ళు త్రొట్టిల్లి పడిపోతూ ఉంటారండి. ఈరోజు వాక్యం ఎన్నో ప్రియమైన బిడ్డ, నిన్ను నువ్వే పరీక్షించుకో. నిన్ను పరీక్షించుకోవాలి అన్న కూడా మళ్ళీ భూమి మీద నువ్వు మనిషిగా పుట్టు. నీ జీవితంలో దేవునికి విరోధంగా నడిస్తే పొందుకునే కష్టాలు, బాధలు, చెడ్డ పేరు, నిందలు, అవమానాలు అది భయంకరం. అది నీ నుంచి నీ తల్లిదండ్రులకు, నీ పిల్లలకు, నీ వంశానికి, నీ ఊరికి యావత్తు కూడా వస్తుంది. ఈ బ్రతికే కొద్ది కాలం బ్రతుకు ప్రభుతో ఒక నీతివంతమైన జీవితం జీవించినట్లయితే నిజంగా ఆ జీవితము ఒక ధన్యకరమైన జీవితంగా ఉంటుంది. ఈరోజు వర్తమానం విన్నావు, నీ జీవితం నీ చేతిలో ఉంది. దేవుని సన్నిధిలో ఒక బలమైన తీర్మానం తీసుకో. ప్రభా, నేను కూడా ఈ రోజు నుంచి నీతో నడుస్తాను ప్రభా అని ఒక బలమైన తీర్మానం, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని వందనాలు చెల్లిస్తున్నా. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ మీదకి నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించండి. ఎంతమంది బలహీనులు ఉన్నారో ప్రభా, వాళ్ళందరినీ నువ్వు చేపట్టుకుని నడిపించండి నాయన. తండ్రి, ఇరుకులో ఉన్నారో వారితో తండ్రి నువ్వు ఒక ఛాలెంజింగ్తో కూడిన శపథము చేసినందుకే నీకు వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు తాకి బాగు చేయండి. ప్రతి బంధకాల నుంచి విడిపించండి. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యాలు చేయండి, సూచక క్రియలు చేయండి, మహత్కారాలు చేయండి. ప్రతి కన్నీటిని తుడిచండి తండ్రి. వర్ధిల్లింపబడినట్లుగా నీ కృప వెంబడి కృప ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్.